BJP ఢిల్లీలో కూస్తే గల్లీలో దోస్తున్నట్టున్నాయి రెండు పార్టీలు అండర్స్టాండింగ్ అని అంటారు.
ఏ పార్టీతో?
కాంగ్రెస్ పార్టీతో.
దేనికి?
మామూలుగా ఏదున్నా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి బీజేపీ పార్టీ వాళ్ళని పొగుడుతుంది కదా ఈ మధ్యలో.
అసలు ఇప్పుడు అసలు ఇక్కడ ప్రతిపక్షం ఉందా? ఈ సన్నాసులు నన్ను చెప్పండి రా, నిజంగా చెప్పండి రా అన్న తెలంగాణలో.
బీఆర్ఎస్ ప్రతిపక్షం లేదంటావా?
అసలు ప్రతిపక్ష నాయకుడు అడ్రస్ లేదంటే ఉన్నాడో లేదో ఎవరు తెలుస్తుంది? ప్రతిపక్ష నాయకుడు ఏం చేశారు పాపం, ఏమున్నా చూపించండి.
హెల్త్ బాగాలేదంట పాపం.
10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి 1200 మంది బిడ్డలను చంపి రెచ్చగొట్టి తెలంగాణ సమాజాన్ని అంత సకల జనుల సమ్మె చేసి అన్ని వ్యవస్థలను ధ్వంసం చేసి 7.5 లక్షల కోట్లు అప్పు చేసిన వ్యక్తి ఎందుకు కనబడతలేడు ఈరోజు?
kcr తెలంగాణ కోసం ఫైట్ చేయలేదంటారా, పోరాడలేదంటారా?
లక్ష కోట్లాది మంది పోరాడినరు. దాంట్లో నువ్వు, ఆ కెమెరామెన్, ఫోటోగ్రాఫర్ అందరు పోరాడినరు.
కానీ kcr కుక్కడం వల్లే సాధ్యమైంది అందరూ అంటారు.
ఏం లేదు, బొంగు బొంగు లేదు, బొడిసలేదు. జైశంకర్ సార్ వాళ్ళు మాకు ఆదర్శం. వాళ్ళు పోరాడినరు, వాళ్ళ భావజాలంతో ఉదయించారు. కళలు, కళాకారులు, మేధావులు, ఇంటలెక్చువల్స్, టీచర్సు, ప్రభుత్వ ఉద్యోగులు, మీడియా విలేకరులు, చిన్న చిన్న స్వర్ణక్క లాంటి తల రైలు పట్టాల కింద పెట్టుకుని మీడియా తీసుకొచ్చింది. kcr కుటుంబంలో ఎవరు రైలు పట్టాల కింద తల పెట్టారు? బ్యాంకులలో డబ్బులు పెట్టుకున్నారు. రబ్బర్ షిప్లో 1,00,000 కోట్లు సంపాదించిండు. ఏమిలోను వందల కోట్లు ప్యాలెస్లు కట్టుకున్నారు. ఇది నేను చెప్పిన చరిత్ర కాదు. గోనె ప్రకాశ్రావు అనే ఒక మాజీ ఎమ్మెల్యే, అలా కులస్తుడు, వెల్మ కులస్తుడు, అతను చెప్పింది కుటుంబ చరిత్ర అంతా. ఈరోజు లక్షల కోట్లు ఇట్లా వచ్చినాయి. ఇంకా తెలంగాణ ప్రజల అమాయకులుగా భావించి హరీష్ రావు లాంటి రాజకీయాలు ఉండాలా?
మొన్న గ్రూప్ 1 ఎగ్జామ్స్ స్టూడెంట్స్ని బండి సంజయ్ గారు రెచ్చగొట్టారని చెప్పి అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
ఎవరిని ఎవరు రెచ్చగొట్టడం ఉండదు, వాళ్ళు రెచ్చిపోయే వాళ్ళు కాదు. గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాసే వాళ్ళు అంటేనే మెచ్యూరిటీ లెవెల్స్ నీలాగా నీ ఏజ్ నీ వాళ్ళు ఒక్కొక్క 40 ఏళ్ళు ఉన్నాడు.
నేను ఒక వీడియో చూపిస్తాను మీకు. బండి సంజయ్ గారు అరెస్ట్ అవుతూ నన్ను లాగి కార్లో పడండి, కార్లేయండి కార్లేయండి అంటున్నారు.
అది ఏళ్ళు రేపు ఈ సోషల్ మీడియాలో వచ్చిన ఒక వైరస్, దానివల్ల సౌండ్ సిస్టమ్ వల్ల, దాని సిస్టమ్ వల్ల, మౌంట్ సిస్టమ్ వల్ల, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల చేసిన పదాలు అవి. ఎందుకంటాడు గౌరవనీయ కేంద్ర మంత్రులను వాడే అంటాడు. ఎందుకు భలే మాట్లాడతాడంటండి. అదో పనికిరాని సన్నాసులు అదో వీడియోలు క్రియేట్ చేసి ఎలా మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు నువ్వు మాట్లాడితే మాట్లాడుతావు ఒక సెకండ్, నేను మాట్లాడే అవసరం ఏమున్నది? నాయి కూడా చాలా మంది క్రియేట్ చేస్తున్నారు. దానికి భయపడే బిడ్డలం కాదు భారతీయ జనతా పార్టీ బిడ్డలు. మేము పోరాడుతున్నాం ప్రజల తరపున, రైతుల తరపున, పేదల తరపున, మహిళల తరపున, విద్యార్థుల తరపున.
మొన్న హరీష్ రావు మాట్లాడుతూ బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి కాదు, రేవంత్ రెడ్డికి సహాయక మంత్రిలా మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి ఏదైనా మాట్లాడినా బండి సంజయ్ వచ్చేస్తాడు నెక్స్ట్ అన్నారు. దీనిపై మీరేమంటారు?
నాకు హరీష్ రావు గారు ఒకటేనండి, మైనంపల్లి హనుమంతరావు హరీష్ రావుని పబ్లిక్ కోర్టులో కూర్చోబెట్టాలి. 1,00,000 కోట్లు ఎక్కడున్నాయి హరీష్ రావు చెప్పిన తర్వాత హరీష్ రావు తెలంగాణ రాజకీయాల్లో ముందుకు రావాలి నిజాయితీగా.
తెలంగాణలో డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయంటే మీరేమంటారు?
అంటే డైవర్షన్ పాలిటిక్స్ అది రెగ్యులర్గా ఉంటాయి, దాంట్లో ఏముంటుంది మనం
అంటే ఒక ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని డైవర్ట్ చేసినట్టు మాట.
అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఒక అమలు కానీ 6 గ్యారెంటీలు ఇచ్చింది.
ఇంకొక దాని వెనుక సబ్ కండిషన్స్ ఒక 400 ప్రామిస్లు వేరున్నాయి. ప్రజలు నిరంతరం ప్రశ్నించడం మొదలుపెట్టారు. తెలంగాణ ప్రజానీకంలో ప్రజల్లో ఉన్నది ప్రశ్నించే తత్వం. ముందు మోసపోయినా కానీ తర్వాత మర్చిపోరు. కాబట్టి వెంటాడుతున్నారు, వేటాడుతున్నారు, నిలదీస్తున్నారు. కాబట్టి డైవర్షన్ చేస్తున్నారు. డైవర్షన్ ఎన్ని చేసినా మళ్ళీ సమాధానం సరైన సమయంలో చెప్తారు వాళ్ళు. అంటే ఏం తేడా. ప్రజలందరికీ ఇప్పటికే చాలా జ్ఞానోదయమైంది. ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా కానీ బీజేపీకి 80 సీట్లు వస్తాయి.
100%.
వాళ్ళ కాంగ్రెస్ సర్వే, మాది కాదు.
ఉచిత పథకాలు ఇస్తామని చెప్పే గవర్నమెంట్ ఉచిత విద్య వైద్య ఇస్తామని ఎందుకు చెప్పట్లేదు?
ప్రజలు అడగాలి,
ప్రజలు కూడా అలవాటు పడ్డారంటారా ఉచితాలకి?
ప్రజలు అడగాలి, నిలదీయాలి. మా ఊర్లో స్కూల్ లేదు, స్కూల్లో మౌలిక వసతులు లేవు. ఆ డబ్బులు డబ్బున్న వాళ్లకు, ఆర్థికంగా బలపడ్డ వాళ్లకు మీరు ఇచ్చే ఏవైతే గవర్నమెంట్ డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు మీరు అన్నట్లు విద్యకు వైద్యానికి పెట్టండి. మా ఊర్లో మౌలిక వసతులు లేవు, రోడ్స్ లేవు, గుళ్ళు లేవు, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ లేవు. వీటిలో కేటాయించమని ప్రజలు అడగాలి. ప్రజలు అడిగిన రోజు రాజకీయ నాయకులు వ్యవస్థ మారుతుంది. ముందు రాజకీయ నాయకులు బాగానే ఉండేవాళ్ళు 40 ఏళ్ళ కింద. రాను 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 మార్పు వచ్చు. చివరికి ఈ ఉచిత తాయిలాలతో ఏదో ఎలక్షన్లు గట్టెక్కడం, మళ్ళీ 5 సంవత్సరాల వరకు మళ్ళీ 5 సంవత్సరాలు రాగానే కులాలను రెచ్చగొట్టడం, మతాలను రెచ్చగొట్టడం, రకరకాల ఉచిత తాయిలాలు పెట్టడం, మోసపూరిత వాగ్దానాలు చేయడం. ఇప్పుడు ఎట్లయితే 6 గ్యారెంటీలు ఇచ్చారు,
అమలైతే అంటారా? మీకు నమ్మకం ఉందా?
అమలు అయ్యేది ఇప్పటివరకు అయ్యేది కదా, కాలే కదా ఇప్పటివరకు. అంటే ఒకటి ఇప్పుడు ఒక్క బస్సు కొనకుండా ఉచిత బస్సు ప్రయాణము, మహిళలకు 2500 ఇంతవరకు ఊసెత్తకపోవడము, 4000 రూపాయలు పెన్షన్ వేస్తామని ఇంతవరకు ఉన్న పెన్షన్లు సరిగ్గా ఇవ్వకపోవటము, ఆటో ఇప్పుడు మీ ముందే కదా ఆటో రిక్షా యూనియన్ వాళ్ళు ఫోన్ చేశారు ధర్నా చేస్తున్నామని, ఆటో యూనియన్ వాళ్ళకి 12,000 ఉచిత బస్సు వాళ్ళు నష్టపోయిన వాళ్ళకు 12,000 రూపాయలు ఇస్తామని, తర్వాత కౌలు రైతులకు డబ్బులు ఇస్తామని, ఇవన్నీ కదా. ఎక్కడ ఒక్కటి చెప్పండి కదా, ఇంప్లిమెంట్ అయితే ఒకటి చెప్పండి. ఆ రైతు భరోసా కూడా లేదు, ఉన్నది కూడా తీసేసారు.
పింఛన్ కూడా లేదు కదా ఇప్పటికి.
పెన్షన్ లేదు, ఏది లేదు. అదే చెప్తున్నాను, మహిళలకు మహాలక్ష్మి 2500 లేవు, పెన్షన్స్ 4000 చేసామని చేయలేదు, ఇంతవరకు ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టలేదు, రైతులకు సంపూర్ణ రుణమాఫీ చేయలేదు, కౌలు రైతులకు డబ్బులు ఇవ్వలేదు, ఆటో డ్రైవర్లకు ఇవ్వలేదు. మధ్యాహ్నం నిన్న మొన్న అంటున్నారు కదా, మధ్యాహ్నం సరైన డైట్ ఛార్జెస్ కూడా ఇవ్వట్లేదు. బిల్లులు మేము పోతున్నాం కదా ఎమ్మెల్యేగా, పిల్లలకు అన్నం పెట్టే వాళ్ళు చిన్న చిన్న 9 రూపాయలు ఏమి ఉంటుంది, ఆ డబ్బులు కూడా ఇవ్వట్లేదు గవర్నమెంట్. అన్ని గొప్పలు, 4th city 5th city అనుకుంటే ప్రజలను మోసం చేయడం తప్ప ఇంకేం లేదు.